అందరికీ నమస్కారం అండి. Kinnerasani ఛానల్కు అందరికీ స్వాగతం. ఈ వీడియో కనుక మీరు పూర్తిగా చూశారు అంటే తమిళ సోషల్ మీడియాలో నెటిజన్స్ ఎంతటి పనికి మాలిన వెదవలో మీకే అర్థమవుతుందన్నమాట. ప్రస్తుతం తమిళ సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతున్న విషయం ఏమిటి అంటే హీరో శివకార్తికేయన్పై జరుగుతున్న ట్రోలింగ్ అన్నమాట. ఇంకో 10 రోజుల్లో సంక్రాంతి సినిమాలు విడుదలవబోతున్నాయి కదా, సంక్రాంతి బదిలో శివకార్తికేయన్ సినిమా కూడా ఒకటి విడుదలవబోతుందన్నమాట, పరాశక్తి అని. ఆ సందర్భంగా శివకార్తికేయన్ను పట్టుకుని ఇష్టానుసారంగా దారుణాతి దారుణంగా ట్రోల్ చేస్తున్నారనమాట. దళపతి విజయ్ అభిమానులు శివకార్తికేయన్ను పిచ్చి పిచ్చిగా ట్రోల్ చేస్తున్నారు. తాగుబోతోడికి తిరుగుబోతోడు తోడు అన్నట్లుగా విజయ్ అభిమానులతో పాటు ధనుష్ అభిమానులు కూడా తయారయ్యారనమాట. ఎంత దారుణంగా ట్రోల్ చేస్తున్నారంటే శివకార్తికేయన్ను కృతజ్ఞతాహీనుడు అని అంటున్నారు, కామెడీ పీస్ అని అంటున్నారు, పనికి మాలిన పీస్ అని అంటున్నారు. ఏవేవో సినిమాల్లో హీరోలు హీరోయిన్లు కమెడియన్స్ని తిట్టే సీన్లు ఉంటాయి కదా, విలన్లు తిట్టే సీన్లు, విలన్లు కొట్టే సీన్లు అవన్నీ కట్ చేసి తీసుకొచ్చి ఆ కమెడియన్స్కి విలన్లకి శివకార్తికేయన్ ఫోటో తగిలించి దారుణాతి దారుణంగా ట్రోల్ చేస్తున్నారనమాట. ఇలా రకరకాలుగా ట్రోల్ చేస్తున్నారు. అసలు శివకార్తికేయన్ను ఎందుకు ఇంతలా ట్రోల్ చేస్తున్నారు? ఏమైనా తప్పుగా మాట్లాడా అంటే అది లేదు, ఏదైనా తప్పుడు పని ఏమైనా చేశాడా అంటే అది కూడా కాదు. మరి ఎందుకు చేస్తున్నారు అంటే ఈ సంక్రాంతి బరిలో శివకార్తికేయన్ నటించిన పరాశక్తి, దళపతి విజయ్ నటించిన జననాయకన్ సినిమాలు పోటీగా దిగుతున్నాయన్నమాట. అది వీళ్ళ బాధ అన్నమాట. విజయ్ సినిమాకి పోటీగా దింపేంత మగాడివైపోయావా, నీకు అంత సీన్ ఉందా, నీకు అంత దమ్ముందా అని ఒకటే గోల. వీళ్ళ గోల తగలయ్యా, వీళ్ళ గోల గోదాట్లో కొట్టుకుపోవా. దీంతోపాటు ప్రభాస్ నటించిన రాజా సాబ్ సినిమా కూడా తమిళంలో విడుదలవుతుంది కదా, ఆ సినిమా ట్రైలర్కి తమిళంలో మంచి రెస్పాన్స్ వచ్చిందనమాట. దయ్యం కాన్సెప్ట్ కదా, తమిళ వాళ్ళకి దయ్యం సినిమాలంటే బాగా ఇష్టం అనమాట. అందుకే ఆ సినిమా మీద మంచి క్రేజ్ ఉంది. బాగా టఫ్ కాంపిటీషన్ అయిపోయింది అనమాట విజయ్ అభిమానులకి. నేను ఏమని అనుకుంటున్నానంటే విజయ్ అభిమానులు బాగా ఇన్సెక్యూరిటీ ఫీలింగ్లో ఉన్నారు. సినిమా కొంచెం తేడా కొట్టినా అట్టర్ ఫ్లాప్ అవుతుందేమో అన్న భయంలో ఉన్నారు. దళపతి విజయ్ చివరి సినిమా ఇది, రాజకీయాల్లోకి వెళ్ళబోతున్నాడు కదా, కొంచెం అటు ఇటు అయినా కానీ పరువు పోతుందేమోనని విజయ్ అభిమానులు ఓ తెగ ఇదైపోతున్నారు. ఇటు శివకార్తికేయన్ని చూస్తే వరుస విజయాలతో దూసుకుపోతున్నాడు. మావీరన్, ఆలయన్, అమరన్ ఇలా వరుస విజయాలతో దూసుకుపోతున్నాడు అనమాట. అమరన్ తర్వాత శివకార్తికేయన్ నటించిన మద్రాసి సినిమా హిట్ అవ్వలేదు, ప్రొడ్యూసర్కి నష్టాలే వచ్చినాయి అనమాట. ఫ్లాప్ టాక్లోనే 80 కోట్ల వరకు వసూలు చేసింది. ఇది మామూలు విషయం కాదు. ప్రస్తుతం తమిళ ప్రేక్షకుల్లో శివకార్తికేయన్ క్రేజ్ బాగా పెరిగింది అనడానికి మద్రాసి వసూళ్లే సాక్ష్యం అన్నమాట. అందుకే దళపతి విజయ్ అభిమానులు భయపడిపోతున్నారు, ఎక్కడ టఫ్ కాంపిటీషన్ ఇస్తాడేమోనని. పానకంలో బుడగలాగా విజయ్ అభిమానులతో పాటు ధనుష్ అభిమానులు కూడా తయారయ్యారనమాట.
మధ్యలో వీళ్ళెందుకు దూరారా అంటే వీళ్లకు విపరీతమైన కడుపు మంట అన్నమాట. ధనుష్ అభిమానులకు శివకార్తికేయన్ అంటే బాగా కడుపు మంట. ధనుష్ను దాటి ఎదిగిపోతున్నాడన్న కుళ్ళు. గత 4-5 సంవత్సరాల నుండి ధనుష్ అభిమానులకు శివకార్తికేయన్ అభిమానులకు అస్సలు పడడం లేదు సోషల్ మీడియాలో. ధనుష్ కొన్ని వేదికల మీద తనను తొక్కేయాలని చూస్తున్నారని, నా సినిమా విడుదలవుతుందంటే చాలు నెల రోజుల ముందు నుంచే కొంతమంది సొంత పిఆర్ టీంలు పెట్టుకుని నన్ను ట్రోల్ చేస్తున్నారు అని, మీరు ఎంత ప్రయత్నించినా నన్ను ఏమీ చేయలేరు అని చెప్పారు. ఎవరు తనని ట్రోల్ చేస్తున్నారు, ఎవరు తనను తొక్కేయాలని చూస్తున్నారు అనేది ధనుష్ పేరు చెప్పలేదన్నమాట. ఇదంతా విని ధనుష్ అభిమానులు ధనుష్ అన్నది శివకార్తికేయన్ గురించే అని శివకార్తికేయన్ను ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. ధనుష్ శివకార్తికేయన్కు మొట్టమొదటి అవకాశం ఇచ్చాడని, ఇప్పుడు చూస్తే ధనుష్కే నమ్మక ద్రోహం చేస్తున్నాడు అని వీళ్ళు ఏడుస్తున్నారనమాట. అసలు నిజంగా శివకార్తికేయన్కు హీరోగా మొట్టమొదటి అవకాశం ఇచ్చింది ధనుషా కాదా అనేది చూద్దాము. శివకార్తికేయన్ మొట్టమొదట హీరోగా నటించిన సినిమా పేరు మెరీనా. ఈ సినిమా దర్శకుడు మరియు నిర్మాత పాండిరాజు. 2012వ సంవత్సరం ఫిబ్రవరి 2న విడుదలైంది. ధనుష్కు ఈ మెరీనా సినిమాకు ఎటువంటి సంబంధము లేదు. ఈ సినిమా చిత్రీకరణ జరుగుతుండగానే శివకార్తికేయన్కు ధనుష్ నటించి నిర్మించిన 3 అనే సినిమాలో అవకాశం వచ్చింది. ధనుష్ ఫ్రెండ్గా సైడ్ ఆర్టిస్ట్గా చేశాడనమాట. మెరీనా విడుదలైన నెల రోజుల తర్వాత ఈ 3 సినిమా విడుదలైంది. ఈ 3 సినిమా అట్టర్ ఫ్లాప్ అయింది. ఈ సినిమా వలన ఎవరికి నయా పైసా లాభం లేదనమాట. ఈ సినిమాని ఆంధ్రాలో కొనుక్కున్న నట్టి కుమార్ గారు అయితే నట్టేట మునిగిపోయారని చెప్పాలి, మొత్తం లాస్ ఆయనకి. కానీ అంతకుముందు వచ్చిన మెరీనా సినిమా మాత్రం మంచి విజయం సాధించింది. ఈ మెరీనా సినిమా వల్ల శివకార్తికేయన్కు వరుసగా హీరోగా అవకాశాలు వచ్చాయన్నమాట. కానీ ధనుష్ అభిమానులు 3 సినిమాను చూపించి ఇదే శివకార్తికేయన్ మొట్టమొదటి సినిమా, ధనుషే అవకాశం ఇచ్చాడు అని ఓ తెగ గోల పెడుతున్నారనమాట ధనుష్ అభిమానులు. ఈ 3 సినిమా అటర్ ఫ్లాప్ అయింది, దీనివలన శివకార్తికేయన్కు ఎటువంటి లాభం లేదు. కానీ మెరీనా సినిమా హిట్ అవ్వడం వల్ల శివకార్తికేయన్కు మంచి మంచి అవకాశాలు వచ్చాయన్నమాట. మంచి మంచి కామెడీ సినిమాలు చేస్తూ, మంచి మంచి కుటుంబ కథా సినిమాల్లో నటిస్తూ మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. మరీ ముఖ్యంగా ఫ్యామిలీ ప్రేక్షకులు శివకార్తికేయన్కు బాగా దగ్గరయ్యారనమాట. సాధారణంగా తమిళ సినిమాల్లో అక్కడక్కడ జుగుత్సాకరమైన కామెడీ ఉంటూ ఉంటుందన్నమాట. ఈ కమెడియన్స్ ఉంటారు కదా, వీళ్ళు ఏంటంటే ద్వంద్వార్థాలు వచ్చే విధంగా ఆడవాళ్ళ మీద సెటైర్లు వేస్తూ ఉంటారు. స్వర్గీయ కమెడియన్ అయిన వివేక్ సార్ కూడా ఇలాంటివి చాలా చేశారనమాట. ఇలాంటి జుగుత్సాకరమైన కామెడీ తన సినిమాల్లో లేకుండా జాగ్రత్త పడుతున్నాడు అనమాట శివకార్తికేయన్ను. అందుకే కుటుంబ ప్రేక్షకులు శివకార్తికేయన్కు బాగా దగ్గర అయిపోయారు. శివకార్తికేయన్ ఫ్లాప్ సినిమాలకు కూడా మంచి మంచి వసూళ్లు రావడానికి కారణం ఇదేనన్నమాట. ఇలా శివకార్తికేయన్ అంచెలంచెలుగా ఎదగడం ధనుష్ అభిమానులు అస్సలు జీర్ణించుకోలేకపోతున్నారు. 2024 సంవత్సరం సంక్రాంతి బరిలో శివకార్తికేయన్ నటించిన ఆలయన్, ధనుష్ నటించిన కెప్టెన్ మిల్లర్ రెండూ పోటీ పడ్డాయి. ఇందులో ఆలయన్ సినిమానే మంచి విజయం సాధించింది, మంచి వసూళ్లు సాధించిందనమాట. అదే 2024 సంవత్సరం జులై 26న రాయన్ విడుదలైంది. జస్ట్ హిట్ అయింది. కానీ ఈ సినిమా ఓటీటీలోకి వచ్చాక చూడాలి.
జనరల్ ఆడియన్స్ దారుణంగా ట్రోల్ చేశారు రాయన్ సినిమాని. అదే 2024 సంవత్సరం అక్టోబర్ 31వ తేదీన శివకార్తికేయన్ నటించిన అమర్ విడుదలై భారీ విజయం సాధించింది. దాంతో ధనుష్ అభిమానులకు బాగా కాలిందన్నమాట. 2025 అక్టోబర్ 1న ధనుష్ నటించి దర్శకత్వం వహించిన ఇడ్లీ కడై అనే సినిమా విడుదలై డిజాస్టర్ అయింది. సోషల్ మీడియాలో ట్రోలింగ్ మామూలుగా నడవలేదన్నమాట. ఈ సినిమా ఓటీటీలోకి వచ్చాక ఇడ్లీ కడై అనే సినిమాని ప్రతి యూట్యూబ్ ఛానల్ ట్రోల్ చేసి వదిలిపెట్టాయన్నమాట. దాంతో ధనుష్ అభిమానులకు పుండు మీద కారం జల్లినట్టయింది. ఈ విధంగా ధనుష్ డౌన్ఫాల్ అవడం, శివకార్తికేయన్ అంచెలంచెలుగా ఎదగడం ధనుష్ అభిమానులు అస్సలు జీర్ణించుకోలేకపోతున్నారు. దళపతి విజయ్కు ధనుష్కు ఎక్కువగా ఉండేది పక్కా మాస్ అభిమానులే. సోషల్ మీడియాలో పచ్చి పచ్చి బూతులతో చెలరేగిపోతూ ఉంటారు. శివకార్తికేయన్కు ఉండే అభిమానులంతా కుటుంబ ప్రేక్షకులే. అందుకే శివకార్తికేయన్ మీద వచ్చే ట్రోలింగ్ను సోషల్ మీడియాలో ఎదుర్కోలేకపోతున్నారు. వాళ్ళంతా ఏమంటున్నారంటే, సోషల్ మీడియాలో కాదులే కానీ నేరుగా బాక్సాఫీస్ దగ్గర రండి చూసుకుందాం, ఎవరి సినిమాకి ఎన్ని టికెట్లు తెగుతాయో బాక్సాఫీస్ దగ్గర చూసుకుందామని ఛాలెంజ్ విసురుతున్నారనమాట శివకార్తికేయన్ అభిమానులు. శివకార్తికేయన్ తొలినాళ్ళల్లో విజయ్ అనే ఒక టీవీ ఉందన్నమాట, ఒక తమిళ ఛానల్ అది. ఆ టీవీలో మిమిక్రీ ఆర్టిస్ట్గా చేసి, స్టాండప్ కమెడియన్గా చేసి, డాన్స్ ప్రోగ్రాముల్లో డాన్స్ చేసి, యాంకరింగ్ చేసి, నెమ్మది నెమ్మదిగా హీరో అవకాశాలు సంపాదించి ఇప్పుడు స్టార్ హీరో అయ్యాడనమాట. అలాంటోడిని పట్టుకుని ఎంత దారుణంగా ట్రోల్ చేస్తున్నారో. గత వారం రోజుల నుండి శివకార్తికేయన్ మీద ట్రోలింగ్ నడుస్తూనే ఉందన్నమాట. శివకార్తికేయన్ ట్రోల్ చేస్తూ కొన్ని వందల వీడియోలు వచ్చాయి, కొన్ని వందల మీమ్స్ వచ్చాయి అనమాట. నాకు తెలిసినంత వరకు సంక్రాంతి వరకు ఈ ట్రోలింగ్ జరుగుతూనే ఉంటుంది అనుకుంటున్నాను. చూద్దాం బాక్స్ ఆఫీస్ దగ్గర ఏమవుతుందో. మొత్తానికి విజయ్ అభిమానులకు, ధనుష్ అభిమానులకు కడుపు మంట బాగా ఎక్కువ అవడం వలన పైత్యం వికటించి పిచ్చి బాగా ముదిరిందనే చెప్పాలి. ఈ ఫ్యాన్ వార్లు మాత్రమే కాదు, కొన్ని ద్రవిడియన్ పాలిటిక్స్ కార్యకర్తలు ఉంటారు కదా, సోషల్ మీడియా కార్యకర్తలు, వీళ్ళు కూడా శివకార్తికేయన్ని ట్రోల్ చేస్తున్నారనమాట. మనందరికీ తెలిసిందే, సోషల్ మీడియా అంటే తమిళ సోషల్ మీడియా మొత్తం డిఎంకే చెప్పు చేతల్లోనే ఉంటుందన్నమాట. ఎవరైనా డిఎంకేకి ఎగ్నెస్ట్గా మాట్లాడినా, బీజేపీకి సపోర్ట్గా మాట్లాడినా, రామాయణానికి సపోర్ట్గా మాట్లాడినా, మహాభారతానికి సపోర్ట్గా మాట్లాడినా ఎగేసుకొచ్చి విరుచుకుపడిపోతూ ఉంటారనమాట. ఆ కార్యకర్తలు కూడా శివకార్తికేయన్ని బాగా ట్రోల్ చేస్తున్నారు. వాళ్ళు ఎందుకు ట్రోల్ చేస్తున్నారు అనేది ఇప్పుడు నేను చర్చించదలుచుకోలేదు, అది అసందర్భం. ఓకే ఫ్రెండ్స్, ఇది నాకు తెలిసిన సమాచారం. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే, నేను ఇచ్చిన సమాచారం మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియజేయండి. Kinnerasani ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you, ధన్యవాదాలు.